మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క పునరుద్ధాన దినములో, ప్రభు పండుగ దినములో మనం ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా స్తుతించాలి, ఏ విధంగా ఘనపరచాలి అనేది స్పష్టంగా తెలియజేయబడుతూ ఉన్నది. యథార్థమైనటువంటి ఆరాధన కావాలి, ఆత్మతో నింపబడినటువంటి ఆరాధన కావాలి, సత్యముతో ఆరాధించేటువంటి ఆరాధన కావాలి అని సెలవిస్తున్నటువంటి మాటలు. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చి ఉన్నది. తను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. ఏమి కోరుకుంటూ ఉన్నాడు? మనము యథార్థమైనటువంటి ఆరాధన చేయాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించాలని కోరుకుంటూ ఉన్నాడు. కింద వెతుకుచూ ఉన్నాడు, పుట్నోట్లో వెతుకుచూ ఉన్నాడు. మనము దేవుని యొక్క పునరుద్ధాన దినములో దేవుని యొక్క ఆలయంలో చేరి ఆత్మతో సత్యముతో ఆరాధన చేయటానికి మనము సిద్ధపడి ఉండాలి. అలాంటి ఆరాధన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు, వెతుకుచూ తిరుగుచూ ఉన్నాడు. ఎలాంటి ఆరాధన చేస్తూ ఉంటారు నా ప్రజలు, నా బిడ్డలు? ఎలా ఆరాధన చేస్తారు? ఆత్మతో సత్యముతో ఆరాధన చేస్తారా? యథార్థమైనటువంటి హృదయముతో ఆరాధన చేస్తారా? ఎలాంటి ఆరాధన చేస్తారు అనేది ఎదుగుచూ తిరుగుచూ ఉంటాడు దేవుడు. ఈరోజు మనము ఎలా ఆరాధన చేయాలి అనేది దేవుడు కోరుకున్నటువంటి రీతిలో మనము ఆరాధన చేయాలి. దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో ఆరాధన చేయాలి. దేవునికి ఇష్టమైనటువంటి కోణములో ఆరాధన చేసేటువంటి వారముగా ఉండాలి. యథార్థమైనటువంటి ఆరాధన కావాలి. దేవునికి ఇష్టమైనటువంటిది ఇది, దేవుని కోరుకునేటువంటిది ఇది. సత్యముతో నింపబడినటువంటి ఆరాధన కావాలి, ఆత్మతో నింపబడినటువంటి ఆరాధన కావాలి. ఇలాంటి ఆరాధన దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇలాంటి ఆరాధన దేవునికి ఇష్టమైనటువంటిది. అందుకే ఇక్కడ మనము చూస్తాము, నాలుగో అధ్యాయము అనగలను మనకు జ్ఞాపకం వచ్చేటువంటి ఒక స్త్రీ, సమరయ స్త్రీ మనము చూస్తూ ఉంటాము. సమరయ స్త్రీతో దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ ఉంటాడు. అమ్మా, నీకు నీకు తెలిసిన దానిని ఆరాధిస్తూ ఉన్నావు, నీకు నీకు తెలిసిన దానిని ఆరాధిస్తూ ఉన్నావు, ఇదే ఆరాధన అనుకుంటూ ఉన్నావు, ఇదే నిజమైనటువంటి భక్తి అనుకుంటూ ఉన్నావు, ఇదే నిజమైనటువంటి సత్యము కలిగినటువంటి నీ పితరులు చేస్తున్నటువంటి ఆరాధనని నువ్వు అనుకుంటూ ఉన్నావు. ఇది ఆరాధన కాదమ్మా, యథార్థమైనటువంటి ఆరాధన కావాలి. ఆమె జీవితంలో యథార్థత లేదు, ఆత్మతో నింపబడలేదు, సత్యము లేదు. ఆమె జీవితంలో అబద్ధము చెబుతూ ఉన్నది. అబద్ధము ప్రభుని యేసుక్రీస్తు వారికి అబద్ధము చెబుతూ ఉన్నది. ఆత్మతో నింపబడలేనటువంటి జీవితము, ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మ నడిపింపులోనికి లేనటువంటి జీవితముతో చెబుతున్నటువంటి మాటలు మనకు ఇట్టి అర్థమైపోతూ ఉన్నాయి.
యథార్థమైనటువంటి హృదయముతో లేదు, అపవిత్రమైనటువంటి జీవితముతో ఉన్నది. దేవునితోనే ప్రభువైన యేసుక్రీస్తు వారితో అబద్ధము చెబుతూ ఉన్నది. మనము కూడా ఈ లోకములో అనేకమైనటువంటివి మనము జీవించుకుంటూ, అనేకమైనటువంటి లోక భోగాలు అనుభవించుకుంటూ, లోక ఆశలు లోక కోరికల వైపు అనుభవించుకుంటూ వచ్చి మన పెదవులతో ఆరాధన చేసే వారముగా ఉంటాం, దేవుని స్తుతించే వారముగా ఉంటాం, దేవుని గణపరిచే వారముగా ఉంటాం. అందుకని దేవుడు వెతుకుచూ తిరుగుచూ ఉంటూ ఉంటాడు. ఇది నిజమైనటువంటి ఆరాధనేనా, నిజమైనటువంటి యథార్థత కలిగినటువంటి ఆరాధనేనా అని దేవుడే సాక్ష్యం చెబుతూ ఉంటాడు. ఎవరో చెప్పక్కర్లా, దేవుడే నీ పక్కనే ఉంటాడు. నీ చేస్తున్నటువంటి ఆరాధన, నువ్వు చేస్తున్నటువంటి ఆరాధనను పక్కనే ఉండి చూస్తూ ఉంటాడు, వింటూ ఉంటాడు. ఇది నిజమైనటువంటి ఆరాధన, పెదవుల నుండి వచ్చేటువంటి ఆరాధన, సత్యము కలిగినటువంటి ఆరాధన, లేకపోతే ఆత్మతో నింపబడినటువంటి ఆరాధన, లేకపోతే ఈ లోకముతో నింపుకొని లోక ఆశలతో నింపుకొని చేస్తున్నటువంటి ఆరాధన అని దేవునికి అర్థమైపోతూ ఉంటుంది. అమ్మా, నీకు నీకు తెలిసిన దానిని ఆరాధిస్తూ ఉన్నాం. మనము కూడా ఆ జాబితాలో ఉన్నటువంటి వారముగానే చెందుతూ ఉంటాం. యథార్థమైనటువంటి ఆరాధన కావాలి, సత్యము కలిగినటువంటి ఆరాధన కావాలి. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. దేవుని ఆత్మతో నింపబడుతూ రావాలి. రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో దేవుని ఆత్మచేత ఎవరైతే నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులు. దేవుని ఆత్మచేత నడిపింపబడుతూ రావాలి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, దయాళుత్వము, మంచితనము అనేవి ఆత్మఫలాలు మనము చూస్తూ ఉంటాం. ఇలాగ ఆత్మ ప్రభువైన యేసుక్రీస్తు వారి గుణాతిశయములను మనము ధరించుకొని మనము ఆత్మఫలాలతో నింపబడి ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. యథార్థమైనటువంటి హృదయముగా, పవిత్రుల కార్యము యథార్థత అని మనము సామెతల గ్రంథంలో చూస్తూ ఉంటాము. పవిత్రమైనటువంటి జీవితం ఉండాలి, యథార్థ కలిగినటువంటి జీవితం ఉండాలి. దావీదు భక్తుడు నేను యథార్థవంతుడనైతిని యెహోవా దృష్టికి నిర్దోషత్వ కలిగినటువంటి వాడిని, నేను ఆయనకి ఇష్టడను అని అంటాడు కీర్తన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయములో. కాబట్టి మనము అలాగా యథార్థమైనటువంటి ఆరాధన చేసేటువంటి వారముగా ఉండాలి. యథార్థమైనటువంటి తలంపులు కలిగినటువంటి వారముగా ఉండాలి. మన ప్రవర్తన యథార్థమైనటువంటి జీవితముగా ఉండాలి. యథార్థత లేకుండా మన జీవితంలో ఇష్టానుసారముగా జీవిస్తే అది నిజమైనటువంటి ఆరాధనగా ఉండదు. నిజమైనటువంటి దేవునికి స్తుతులు చెల్లించేటువంటి వారముగా ఉండము. ఈ ఉదయకాల సమయంలో మనము నేర్చుకున్నటువంటి లేఖన భాగాలను యథార్థమైనటువంటి ఆరాధన చేయాలి. దేవుడు ఇది కోరుకుంటూ ఉన్నాడు. మన బ్రతుకులో యథార్థత ఉండాలి, మన మాటలో యథార్థత ఉండాలి, మన చూపులో యథార్థత ఉండాలి. టోటల్గా నడినెత్తి నుంచి అరికాల వరకు యథార్థత ఉండాలి. ఆత్మతో నింపబడినటువంటి జీవితం ఉండాలి. సత్యమే ఉండాలి. మన నోటి నుంచి సత్యమే ఉండాలి. మన అంతరంగంలో సత్యమే ఉండాలి. అందుకనే దావీదు గారు అంటాడు, అయ్యా నీవు అంతరంగంలో సత్యమును కోరుచున్నవాడు అని అంటాడు. అంతరంగంలో సత్యం ఉండాలి. అతిక్రమములు ఒప్పుకుంటూ వచ్చినాడు, దోషములను ఒప్పుకుంటూ వచ్చినాడు, కడగబడుతూ వచ్చినాడు, సత్యముతో నింపబడుతూ వచ్చింది హృదయము. అంతరంగంలో సత్యం ఉండాలి, అంతరంగంలో యథార్థత ఉండాలి, అంతరంగంలో ఆత్మ నింపుదల ఉండాలి. ఇలాగ ఉంటే మనం నిజముగా ఆరాధించే వారముగా ఉంటాం. ఇలాగ లేకపోతే నిజమైనటువంటి ఆరాధనగా ఉండదు, అబద్ధమైనటువంటి ఆరాధనగా ఉంటుంది. దేవుడు కోరుచు ఉన్నాడు, ఎలాంటి ఆరాధన కావాలని దేవుడు కోరుచు ఉన్నాడు. ఇలాగ దేవుడు మనల్ని సిద్ధపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు ప్రభా. యథార్థమైనటువంటి ఆరాధన మీకు ఇష్టమైనటువంటిది, సత్యము కలిగినటువంటి ఆరాధన, ఆత్మ కలిగినటువంటి ఆరాధన మీకు ఇష్టమైనటువంటిది, మీరు కోరుకుంటున్నటువంటిది ప్రభా. మీ యొక్క పునరుద్ధరణ దినములో మేము కూడా ఆత్మతో సత్యముతో ఆరాధించే వారముగా, నిజమైనటువంటి భక్తి కలిగినటువంటి ఆరాధించే వారముగా మమ్మల్ని కూడా సిద్ధపరచండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి ఇలాగా ఆత్మ నడిపింపు కలిగినటువంటి ఆరాధనలోనికి మా అందరిని నడిపిస్తున్నామని, మా ఆరాధన కూడా మీరు విని మహిమ పొందుతున్నామని ప్రార్థన చేస్తూ ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.